హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో పుదీనా చికెన్ అండి, చాలా బాగుంటుంది. మనం గోంగూర చికెన్ చేసుకుంటాం కదండి, అలాగే ఇది పుదీనా చికెను చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇదిగోండి, ఇదైతే అర కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి జలిగిన్నెలు వేసాను, వాటర్ ఉండకుండాను. ఇదిగోండి, ఒక చిన్న కప్పుకి పుదీనా అండి, ఎక్కువ కాదు కొంచెమేను. ఇది కొత్తిమీర, రెండు ఆనియన్స్ సన్న కట్ చేసుకున్నాను. ఈ మూడు పచ్చిమిర్చి అండి, రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక ఏలగండి, ఎక్కువ మసాలాలు లేకుండా. ఒక కప్పు పెరుగు, ఇది ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అండి, కారం, పసుపు, సాల్టు. ఇదైతే కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అండి, మెత్తగా. అంతేనండి. ఇప్పుడు మనము చికెన్ని కలిపెట్టుకుందాము. అవి ఏమేమి వేసి కలుపుతానో చూద్దామండి. మనమైతే పుదీనా చికెన్ కూరకి కలిపెట్టుకుందామండి. ముందుగా ఇదైతే శుభ్రంగా కడిగి వడకట్టాను, ఒక చుక్క నీళ్ళు లేకుండాను. దీంట్లో ముందుగా ఇదిగోండి ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేస్తున్నాను. గరం మసాలా ఏమో హాఫ్ స్పూన్ అండి, చికెన్ మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్ అండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి, కొంచెం పసుపు అండి. ఇది ముందుగా బాగా కలిపి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కారం. మనం ఎప్పుడు ఒకేలాగా చికెన్ తింటే పిల్లలు కూడా ఏంది ఒకేలా చికెన్ అని అంటారు కదా, ఇప్పుడు చాలా బాగుంటుందండి ఇది. ఒక కప్పు పెరిగేస్తున్నానండి. ఇప్పుడు ఇది కలిపేస్తున్నానండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయలేదండి. ఇది కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అండి. దీన్ని మసాలాలో ఫ్రై చేయాలి, దీంట్లో వేయలేదు. ఇప్పుడు దీనికి బాగా కలిపేసుకుందాము. చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకుందామండి. కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి, అప్పుడే బాగా పడుతుంది ఇదంతాను. ఇవి కొంచెం పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలండి, పెద్ద ముక్కలు అయితేనే బాగుంటాయి పుదీనా చికెన్ కూరకి. అంతా కలిపేశాను. దీన్ని మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము, తర్వాత కూర చేసుకుందాం. ఇదిగోండి, ఇది బాగా నానిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నామండి. గిన్నె పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా అండి, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఇవి వేస్తున్నా అండి మసాలా దినుసులు. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ బాగా వేగించుకోవాలండి. ఆనియన్స్ ఎర్రగా వచ్చేలాగా వేగించుకోవాలి. మనం ఆనియన్స్ వేగే లోపల ఈ మసాలా వేసుకుందామండి. పుదీనా, పచ్చిమిర్చి, ఈ రెండు పచ్చిమిర్చి అండి పెద్దవి, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, వీటిని ముక్కలు ముక్కలుగా వేసుకుందామండి పేస్టు. ఆనియన్స్ ఇలా ఎర్రగా వేగాలండి. కొంచెం పసుపు వేసుకుందాము. దాంట్లో కొంచెం పసుపు వేసాం కదండి, దీంట్లో కూడా కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందామండి. మనం వేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, వెల్లుల్లి, అల్లము, ఆ పేస్ట్ వేసుకుందాం. ఈ మసాలాలు, ఆనియన్స్, ఈ పేస్ట్ బాగా ఎర్రగా వేగాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇది పుదీనా, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం ఫ్లేవర్ కోసం. ఇది హాఫ్ కేజీ కాబట్టి నేను కొంచెం వేసాను. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. పుదీనా ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగోదండి, దానికి తగ్గ పుదీనా వేసుకోవాలి కొంచెం. నేను హాఫ్ కేజీ కాబట్టి కొంచెం వేసాను, కొంచెమే వేసుకోండి, టేస్ట్ బాగోదు ఎక్కువ వేసుకుంటే. చూడండి, ఇదంతా బాగా పసురు వాసన పోయిందాకా బాగా వేపుకోవాలండి. ఎందుకంటే పుదీనా మనం పచ్చిది మిక్సీలో వేసాం కదా. చూడండి, ఇదంతా పోయిందాకా బాగా వేపుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ వేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం బాగా కలిపేసి మూత పెట్టుకుందామండి కాసేపు. దాంట్లో వాటర్ అంతా దిగి బాగా ఉడికేదాకా కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఇందాక ఇది కొంచెం కలిపాం కదండి మసాలా అన్నీను, మళ్ళీ ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కలుపుదాము. చూడండి వాటర్ ఎన్ని వచ్చేసాయో. ఇప్పుడు మళ్ళీ కలుపుదామండి. చూడండి ఎలా ఉందో చికెను, సూపర్గా ఉంది కదండి. స్మెల్ కూడా అదిరిపోతుందండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాము. ఈ నీళ్ళన్నీ ఇంకాలి.
ఇది ఆవిరికే ఉడికితే బాగా టేస్ట్ వస్తుందండి. మనం ఆవిరికే ఉడకబెట్టుకోవాలి. మధ్యలో కొంచెం ఉప్పు చూసుకొని వేసుకున్నాము. ఉప్పు ఎక్కువ ఒకేసారి వేసుకోకండి, నేను కూడా మళ్ళీ చూసి వేసుకుంటాను. మళ్ళీ మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో మన కూర. ఇదిగోండి చూడండి ఎలా మగ్గిందో. కలుపుతున్నాను, స్మెల్ సూపర్ వస్తుందండి. ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుసుద్ది. దీంట్లో పుదీనా అంత ఎక్కువ వేసుకోలేదు కాబట్టి, మనం కొంచెం వేసుకున్నాం కాబట్టి మొత్తం గ్రీన్గా లేదండి కూర, గ్రీన్గా లేదనుకుంటారేమో. మనం ఫ్లేవర్కి తగ్గట్టు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, స్మెల్ కూడా పుదీనా స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాము. కాసేపు ఉడకనిచ్చుకున్నామండి మూత పెట్టి. నేనైతే ఈ గ్లాస్ నిండా వాటర్ పోసానండి. ఆ ముక్క కూడా కొంచెం ఉడకాలి. మనకి కూరలోనే ఇప్పటికే చాలా వరకు మగ్గిపోయింది. మనకి మీకు ఎంత గ్రేవీ కావాలో అంత పోసుకోవచ్చండి. నేనైతే కొంచెం పోసుకున్నానండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకున్నామండి. మూత పెట్టి అలాగే ఉంచేసుకోకండి, అప్పుడప్పుడు తీసి కలుపుకొని అది ముక్క ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనకు ఆవిరిలోనే సగం చికెన్ ఉడికిపోయింది కాబట్టి అందుకని అలాగ ఉంచకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీస్తామండి. కూర అయితే దగ్గర పడిపోయిందండి, చికెన్ ఉడికిపోయింది. అంతేనండి, చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, మన పుదీనా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.